వీరబాబు, గోపాలపురం గ్రామం మాది. అనంత వీరబాబు, బురుగోడు రోడ్డుకి. నా బండి 23వ తారీఖు నైట్ పోయిన నెల 10 గంటలప్పుడు నేను పొలం కాడికి పోయి వచ్చి మోటార్ బంద్ చేసి ఇంట్లో పెట్టుకొని తెల్లారుజామున మళ్ళీ 4:30కు లేచి చూస్తే నా బండి లేదు. నా బండి దెంకపోయారు ఎవరో. మా పిల్లగాళ్ళు గట్ల ఎవరైనా తీసుకుపోయారేమో అని నేను మొత్తం ఫోన్లు చేసి ఈ చుట్టుపక్కల ఏరియా కూడా మొత్తం దోలటం జరిగింది. పొలాలకి వెళ్ళి కానీ చెర్లకి వెళ్ళి వాగులమ్మడి గట్ల ఎక్కడ చూసినా కూడా నాకు ఆచూకీ అనేది తెలవలేదు. తెలవకపోవడం మధ్యాహ్నం పూట నేను 2:30 అప్పుడు, 2, 2:30 అప్పుడు మధ్యాహ్నం పూట పోలీస్ స్టేషన్కి పోయి హుజూర్నగర్ పిఎస్సిలో నేను కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ నెల 23వ తారీఖు, ఈ నెల మళ్ళా నిన్న కాక మొన్న మా ఊర్లో మళ్ళీ మా ఇంటి దగ్గరనే ఒక ఆయనది ఆ కారు వేసుకొని వచ్చి ఆ గొర్రెపోతుని మేకపోతుని పట్టుకొని కారు డిక్కీలల్లో డోర్ ఓపెన్ చేసి చేయడం జరిగితే వాళ్ళ ఇంటి అమ్మాయి లేచి చూసిందంట. ఆ రోజు కొద్దిగా వర్షం వస్తుంది. ఆ వర్షం వల్ల వాళ్ళ మామయ్య లేపంగానే ఎవరు ఎవరు అనగానే ఆ గొర్రెపోతుని మేకపోతుని విడిచిపెట్టి కారు వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. నిన్న మేము మా ఇంటి పక్కన లాయర్ ఉండు, ఆ లాయర్కి మేము చెప్పడం వల్ల నిన్న పేపర్కి వేయడం జరిగింది. మాకు కావాల్సింది ఏంటంటే పోలీసు వాళ్ళ సహాయ సహకారాలు కావాలి. గోపాలపురంలో గతంలో కూడా మా ఇంట్లో ఒకసారి ఒక 2-3 సంవత్సరాల కింద, 3 సంవత్సరాల కింద మా ఇంట్లో దొంగతనం చేసి కొన్ని బంగారం వస్తువులు పోవడం కూడా జరిగినాయి. అప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం. అంతకంటే ముందు ఒక 6-7 సంవత్సరాల కింద మళ్ళీ ఇంతే పోయినాయి. అప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఆ రోజు మా ఊర్లో మా ఇంట్లో ఒక్కడగా కాదు, చాలా ఇళ్ళలో కూడా దోపిడీ జరిగినాయి. బంగారం నాంతాళ్ళు అయిపోయినాయి. అప్పుడు కూడా ఏం పట్టించుకోలేదు. ఇప్పటికి 2 సార్లు 3 సార్లు మేము స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏది మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఎటువంటి కూడా మాకు ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు దొరికినాయా దొరకలేదా, అసలు ఏం చేసినాం అనేది మాకు ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు. దయచేసి మాకు ఈ పోయిన ఏమన్నా వస్తువులు కానీ, మా గొర్రె పిల్ల కూడా ఒకటి పోయింది మాది, పై పైన 20 రూపాయలు ఒకటి. ఆ గొర్రె పిల్లని కూడా దెంకపోయారు. అది పోయిన తర్వాత నా బండి పోవడం జరిగింది. నా బండి పోవడం జరిగిన తర్వాత ఇప్పుడు ఈ తురకోల నాగుల మీరా నా మేకపోతులను తీసుకుపోవడంతో వాళ్ళ అమ్మాయి లేచి చూడటం వల్ల ఇది పోకుండా జరగడం జరిగింది. మాకు కొద్దిగా భయం ఉంది చేపటికి ఒకసారి మాకు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పుడప్పుడు వచ్చి మా ఊర్లో పెట్రోల్ ల్యానింగ్ తిప్పాలని, తెల్లారుజామున కానీ నైట్ కానీ పన్నెండప్పుడు ఒకటప్పుడు మా ఊర్లో చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి ఏమో మాకు తెలవట్లేదు. కొద్దిగా సహాయ సహకారాలు అందించాలని పోలీసు వాళ్ళ గారికి కోరుతున్నా. ఎవరి మీద అనుమానం లేదు మనకి. ఇది మేకల దొడ్డి. కారు ఇటునంగా వచ్చింది, ఇటు నుంచి కారు ఇటు బూరుగడ్డ సైడ్ వెళ్ళిపోయింది.